ఏపీలో ఇప్పటి నుంచి ఫ్రీ ఇసుక విధానం ఆ, అమల్లో ఉంటుందంటూ టీడీపీ గవర్నమెంట్ చెప్తుంది సార్, అలయన్స్ గవర్నమెంట్. నిజంగా ఈ ఫ్రీ ఇసుక అనేది వర్కౌట్ అవుతుంది అంటారా? అంటే ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, ఆ, మిగిలిన రవాణా ఖర్చులు కావచ్చు, ఇవన్నిటిని ఆ, ప్రభుత్వం ఎలా మేనేజ్ చేస్తుంది? ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా, లేదంటే ఎమ్మెల్యేల జులుం మళ్ళీ ఈ పథకం మీద ఎక్కువయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఇసుక స్థానిక ఎమ్మెల్యేల జులుం ఇప్పుడు ఉంది, ఎప్పుడైనా ఉంది. ఇప్పుడు కొత్తగా జులుం వచ్చేది ఏం లేదు. ఇప్పుడు గతంలో ఉంది, ఇప్పుడు ఉంది. తేడా ఏంటంటే అంతకుముందు ఓ రెండు కంపెనీలు మొత్తం ఇసుక రీచ్లు గుత్తాధిపత్యం ఉండి ఆ రెండు కంపెనీలు కొంత ప్రభుత్వానికి మూడు వందల తొంభై ఐదు ఎంతో చెల్లించేవాళ్ళు. దానికి అదనంగా ప్రజల నుంచి వసూలు చేసేవారు. లగేజు, సారీ ట్రాన్స్పోర్టు, లోడింగ్ ఇవి ఇలాగ ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వానికి కంపెనీలు చెల్లించేది ఉండదు కనుక ఆ మేరకు ప్రజలకు ఇసుక ధరలు తగ్గే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం నష్టపోతుంది కదా అంటే వాస్తవంగా జరిగింది ఏంటంటే రెండు కం ప్రైవేట్ కంపెనీలకు ఇసుక రీచ్లని అప్పచెప్పింది జగన్ ప్రభుత్వం. ఆ రెండు కంపెనీలకు కూడా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులదే అనే ఆరోపణ కూడా ఉంది. సో వాళ్ళు ఒక వంద లారీలు ఇసుక తరలించి పది లారీలు అఫీషియల్గా రాసుకొని పది లారీలకు డబ్బులు కట్టేవాళ్ళు. ఆచరణలో రాష్ట్ర ప్రభుత్వానికి పెద్దగా ఇసుక నుంచి ఆదాయము రాలేదు. పోగా ప్ర మీకు ప్ర ప్రజలకు మాత్రం ఇసుక ఖరీదైంది. ఇసుక ఖరీదు కావడంతో భవన నిర్మాణ రంగం ఎఫెక్ట్ అయింది. అప్పటికే కరోనా దెబ్బ ఉంది, అమరావతి దెబ్బతీయడం వల్ల కలిగిన ప్రభావం ఉంది. కారణం ఏదైనా నిర్మాణ రంగం దెబ్బతినడం వల్ల తెల మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక ముప్పై లక్షల కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి. ఈ నిర్ కన్స్ట్రక్షన్ సెక్టార్లో రకరకాల మంది ఆ ముప్పై లక్షల కుటుంబాలు కూడా చాలా కోపంతో కసిగా జగన్కు వ్యతిరేకంగా కొట్టేశారు. సో ఈ పరిణామాలు గమనించాక ఇసుక విధానాన్ని పట్టుకొచ్చారు. అయితే లోడింగు అలాగే ట్రాన్స్పోర్ట్ ఇదంతా మళ్ళీ పొలిటికల్ కాంట్రాక్టర్ నెక్స్ట్ చేతుల్లోనే ఉంటుంది. ఎవరు అధికారం ఉంటే వాళ్ళే లారీలు ఉంటాయి, వాళ్ళే ఇసుక లోడింగ్ మిషన్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో కానీ అట్లీస్ట్ ప్రజలకు ప్రభుత్వానికి ఇసుక తరలించినందుకు ఏం డబ్బులు చెల్లించాల్సింది ఉండదు కనుక మిగతా ఖర్చులు ఏమున్నా ఆ గతంతో పోలిస్తే చీపర్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది.